అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సంతోష్ కుమార్, MD paediatrics. నేను అన్నపూర్ణ పిల్లల హాస్పిటల్లో కన్సల్టెంట్ కింద ఉన్నాను, పాలకొల్లు LIC main road దగ్గర. ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే పిల్లలకి వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మనకి ముఖ్యంగా పిల్లల విషయంలోకి వస్తే పిల్లలు 6 నెలల్లో పిల్లలకి ఒక రకమైన అవసరాలు ఉంటాయి, సంవత్సరంలో పిల్లలకి ఒక రకమైన అవసరాలు ఉంటాయి, సంవత్సరం దాటిన పిల్లలకి ఒక రకమైన అవసరాలు ఉంటాయి. సో మనం ఈ రకంగా ఈ వేసవిలో ఈ 3 కేటగిరీకి చెందిన పిల్లల్ని ఏ రకంగా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్గా చూస్తే 6 నెలల్లో పిల్లలకి చాలామందికి ఏంటంటే మన పెద్దవాళ్ళకి అపోహ ఉంది, ఎండాకాలం తల్లిపాలతో పాటు ఏదో ఒక వాటర్ ఇచ్చేయాలి, మంచినీళ్ళు ఇవ్వాలి, ఇలాంటి అపోహలు ఉంటాయి. సో మొదటి 6 నెలల పిల్లలకి ఎంత ఎండ తీవ్రత ఉన్నా సరే తల్లిపాలే శ్రేయస్కరం. తల్లిపాలు శుభ్రంగా ఇస్తున్న వాళ్ళు ఇంకా వేరే ఆలోచన పెట్టుకోకుండా తల్లిపాలనే కంటిన్యూగా ఇవ్వాలి. తల్లి శుభ్రంగా పళ్ళు, కాయగూరలు అన్నీ మాంసాహారాలు తగ్గించుకొని ఈ చలవ చేసేవి ఎండు ద్రాక్ష నీళ్ళు ఇవి తల్లి తాగాలి. బార్లీ నీళ్ళు, సబ్జా గింజలు, సగ్గు బియ్యం జావా ఇవి తాగితే తల్లి పాలలోని చల్లదనం ఆటోమేటిక్గా బిడ్డకు చేరుతుంటుంది. అంతే తప్ప వేరేగా ఎండ ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి వాటర్ పడతాము, మంచినీళ్ళు ఇస్తాము, లేకపోతే గంజి నీళ్ళు ఇస్తాము, లేకపోతే గ్రైప్ వాటర్ పడతాం, ఇలాంటి అలవాట్లు బిడ్డకు అంత శ్రేయస్కరం కాదు. సో నేను మనవి చేసేది ఏంటంటే 6 నెలల్లో పిల్లలు ఎవరైనా సరే తల్లిపాలు ఇస్తుంటే శుభ్రంగా తల్లిపాలే 6 మంత్స్ కంప్లీట్ అయినంత వరకు ఇవ్వండి. దయచేసి వేరే వాటి జోలికి వెళ్ళొద్దు. నెక్స్ట్ 6 months to 1 year లోపు ఉన్న పిల్లలకి వీళ్ళు ఏంటంటే ఇప్పుడే యాక్టివిటీ పెరుగుతుంటుంది, తర్వాత ఫుడ్ మీద మనసు ఉండదు. సో ఇలాంటి పిల్లలు ఎక్కువ డిహైడ్రేట్ అయ్యే ఆస్కారం కూడా ఉంటుంది. ఏంటంటే సో వీళ్ళు ఏంటంటే స్లోగా మనం పాలు తగ్గిస్తుంటాం, ఫుడ్ పెంచుతూ ఉంటాం అన్నమాట. సో ఈ రకంగా ఫుడ్ పెంచుతున్నప్పుడే వీళ్ళకి ఏంటంటే సూప్ లాంటివి ఇచ్చుకోవడం, తర్వాత గంజి నీళ్ళు, తర్వాత రాగి జావా ఇలాంటివి విత్ మజ్జిగ బాగా కలిపి, తర్వాత ORS water. మీకు అంతగా బిడ్డ డిహైడ్రేట్ అవుతుందంటే ORS best option. అంతే తప్ప కూల్ డ్రింకులు, ఈ మన బయట ఫ్రూట్ జ్యూస్లు, అందులో వాడే ఐస్ వల్ల చాలా ఇబ్బంది వస్తుంది. సో అది తర్వాత ఈ 6 months to 1 year పిల్లలకి మనం జనరల్గా స్వతహాగా ప్రయాణాలు చేసినా, ఫంక్షన్లకు వెళ్ళినా వాళ్ళు వెంటనే డిహైడ్రేట్ అయ్యే ఆస్కారం ఉంటుంది. సో ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ప్రయాణాలని ప్లాన్ చేసుకోకుండా సాధ్యమైనంత వరకు సంధ్య వేళల్లోనే ఉదయం పూట ప్రయాణం చేయడం, ఈవెన్ డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా వీలైనంత వరకు 11 లోపు డాక్టర్ గారిని కన్సల్ట్ చేసేటట్టు ప్లాన్ చేసుకోవడం, సాయంత్రం రెండో పూట చేసుకోవడం అనేది ఉత్తమం. వీళ్ళకి ఇదే ఇలా డిహైడ్రేషన్. తర్వాత వీళ్ళకి ఏంటంటే మనం చాలామంది చేసే తప్పు ఏంటంటే ఐటమ్స్ ఒకేసారి ఎక్కువ పెట్టుకోవడం ఈ 6 మంత్స్ నుంచి 1 ఇయర్లో పిల్లలకి. సో వీళ్ళకి ఏంటంటే స్వతహాగా మెత్తగా మనోళ్ళకి అపోహలు ఉన్నాయి, ఏంటి బంగాళదుంప పెడితే వాత వస్తుంది, గుడ్డు పెట్టకూడదు, ఇలాంటి అపోహలన్నీ ఉంటాయి. సో మీ అందరితో ఈ మాధ్యమం ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే బంగాళదుంప పిల్లలకి కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి, వెయిట్ గెయిన్ బాగుంటుంది, సమ్మర్లో ఈజీగా డైజెస్ట్ అవుతుంది. సో బంగాళదుంప బంగాళదుంప అవ్వచ్చు, లేకపోతే ఎర్రదుంప అవ్వచ్చు, చక్కగా ఉడకబెట్టి మీకు ఇంకా ఓపిక ఉంటే కాస్త జీడిపప్పు బాదం పప్పు పేస్ట్ వేసి పిల్లలకి రెగ్యులర్గా తినిపిస్తే ఆరోగ్యంగా ఉంటారు, ఇబ్బందులు ఏమి ఉండవు. అలాగే గుడ్డు విషయంలో ఎలాంటి అపోహ అక్కర్లేదు. 10 నెలలు దాటింది అంటే మొదట పచ్చసొన అనేది పిల్లలందరికీ పెట్టాల్సిందే. మనం చేసే తప్పు ఏంటంటే పచ్చసొన అరగదు అనే అపోహతో పచ్చసొన మానేసి పెంకు ఒకటి పెట్టేసి వదిలేస్తున్నాం. కాకపోతే గుడ్డులో ఉండే పోషకాల్లో ముఖ్యమైనదంతా పచ్చసొన బిడ్డకు చేరకుండా పోతుంది. దానివల్ల మనకి పిల్లలు 6 నెలల వరకు వెయిట్ బాగుంటారు. మన వైపు మా దగ్గరికి వచ్చే పిల్లల్ని కూడా చూస్తాం కదా, 6 నెలల వరకు బాగుండి అక్కడ నుంచి స్లోగా వెయిట్ గెయిన్ చాలా తక్కువ అయిపోతుంటుంది. Because మనం పాటించే ఆహార అలవాట్లు ఇంకా మనలోని ఆ పాత అంటే మన పెద్దవాళ్ళు పాటించే వాటిలో కొన్ని ఉపయోగమైనవి ఉన్నాయి, కొన్ని సైన్స్ బేస్గా లేనివి ఉన్నాయి. సో మనకి ఇప్పుడు సైన్స్ ఇంప్రూవ్ అయింది కాబట్టి సైన్స్ మనకు చెప్తుంది ఏంటంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఇవ్వాలి, ప్రోటీన్స్ ఎక్కువ ఇవ్వాలి. అలాగే మీరు పెట్టే ఫుడ్లో నెయ్యి అలవాటు చేయడం, గానుగ నూనె వేయడం ఇలాంటివన్నీ చేస్తే ఈ 6 months to 10 months పిల్లలు, 1 ఇయర్లో పిల్లలు వాళ్ళు డిహైడ్రేట్ అవ్వకుండా సూప్స్ ఇవ్వడం, ఫ్రూట్ కింద తినడానికి ప్రయత్నం చేయాలి. అంటే ఇప్పుడు నిమ్మరసం కానీ లేకపోతే కమలా రసం కానీ ఇంట్లో చేసుకునే ఫ్రూట్ జ్యూస్లు, పుచ్చకాయ రసం ఇలాంటివి పిల్లలకి ఈ టైంలో అలవాటు చేయడం అనేది మంచిది. అది నెక్స్ట్ 1 ఇయర్ దాటిన పిల్లలు వీళ్ళు హైపర్ యాక్టివ్ ఎక్కువగా ఉంటారు. సో వీళ్ళు ఎప్పుడు ఇండోర్స్లో ఉండడం చాలా తక్కువ. ఈ సమ్మర్లో ఎక్కువగా ఆరు బయట ఆడేయడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. సో ఇలాంటి వాళ్ళకి ఎక్కువగా మనం ఇవ్వాల్సింది గంజి నీళ్ళు, మజ్జిగ, సబ్జా గింజలు, సగ్గుబియ్యం జావా ఇలాంటివి రెగ్యులర్గా పిల్లలకి మన పూర్వీకులు పాటించే అలవాట్లన్నీ కూడా ఇప్పుడు మనం చేయడం వల్ల చల్లదనం చేకూర్చే మన పాత పద్ధతులు పాటించడమే ఉత్తమం. ముఖ్యంగా మనకి ఎక్కువగా ఏంటంటే ఇప్పుడు ఈ ఫోన్ మీడియం ఎక్కువైపోవడం వల్ల పిల్లలు యూట్యూబ్ ఓపెన్ చేసిన ఒక ఐస్ క్రీమ్ కనిపిస్తుంది, ఒక కూల్ డ్రింక్ కనిపిస్తుంది, లేకపోతే ఒక ఫ్రూట్ జ్యూస్ కనిపిస్తుంది, లేకపోతే ఒక రసనా లాంటిది కనిపిస్తుంది. వీటి వల్ల పిల్లలకి షుగర్ ఎక్కువ అయిపోతుంది. షుగర్ ఎక్కువ అయిపోవడం వల్ల ఉబకాయం ఎక్కువ వస్తుంది. అంటే అది హెల్తీ కాదు. వెయిట్ ఎక్కువ ఉన్నా సరే అది ఇల్ హెల్త్ కింద లెక్క, అనారోగ్యం కింద లెక్క. సో మనం సాధ్యమైనంత వరకు పిల్లల ప్రపంచం చాలా చిన్నది, మనం ఏం చూపిస్తే అవే కనిపిస్తాయి. సో ఈ ఎండాకాలంలో సాధ్యమైనంత వరకు మనకి ఇంట్లో అందుబాటులో ఉన్న చల్లని పదార్థాలు మనకి అంటే ఒంటికి చలవ చేసేవి బార్లీ నీళ్ళు, కొబ్బరి బొండం నీళ్ళు, మజ్జిగ, తర్వాత సబ్జా గింజలు, ఇంకా మనకి ఫ్లాక్స్ సీడ్స్ అంటాం, అవి కూడా ఇవ్వచ్చు 1 ఇయర్ దాటిన పిల్లలకి నానేసి. సో ఇవి ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం కూల్ డ్రింక్లు, ఐస్ క్రీమ్లు, బయట ఫ్రూట్ జ్యూస్లు పిల్లలకి దూరంగా పెట్టండి. ఇవి జనరలైజ్డ్ కేరు. తర్వాత పిల్లలు ఎక్కువ ఆరుబయట ఆడుతుంటారు. సో ఎక్కువ ఇంజరీస్ జరిగే ఆస్కారం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇంకొకసారి సెలవులు వచ్చాయంటే పిల్లలందరూ ముఖ్యంగా ఈ ఫస్ట్ బర్త్డే దాటిన వాళ్ళందరూ కూడా ఇంకా కొత్తగా ఇప్పుడే నడక నేర్చుకుంటారు. వాళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టం. సో సాధ్యమైనంత వరకు మెట్ల దగ్గర గేట్ ఉంటే బెటరు, లేదు అనుకుంటే తలుపు మెట్ల దగ్గరికి వెళ్లకుండా చూసుకోండి పిల్లల్ని. చాలామంది దొర్లి మెట్ల మీద నుంచి తీసుకొస్తారు. తర్వాత ఈ వాకర్లో పెట్టే పిల్లలు మన పర్యవేక్షణ లేదనుకోండి, వాళ్ళు వెంటనే అప్పుడే నేర్చుకుంటారు కాబట్టి ఉత్సాహంగా మెట్ల దగ్గరికి వెళ్ళి దొర్లియడం, గోడంచుకెళ్ళి పడిపోవడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. సో ఇవి ఎక్కువగా వస్తాయి. తర్వాత ముఖ్యమైనది ఈ ఫస్ట్ ఇయర్ దాటిన పిల్లల్లో ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. మీరు ముఖ్యంగా ఇంట్లో ఎక్కడైనా సరే కిరసనాయిలు, టర్పంటైలు ఇలాంటివి ఏవైనా ఉంచుతామంటే పిల్లలకి అందనంత ఎత్తులో ఉంచండి. లేదు అనుకుంటే మనకి ఇప్పుడు రెగ్యులర్గా పనికిరాని సీసాల్లో వేయండి. అంటే అందంగా ఉండే డ్రింక్ సీసాల్లోని లేకపోతే ఆకర్షణీయమైన బాటిల్లోని వేసారనుకో, అదేదో అనుకొని చెప్పి పిల్లలు మీరు రియాక్ట్ అయ్యే టైంకి వాళ్ళు తాగేస్తుంటారు. అలా కూడా తీసుకొచ్చే కేసులు ఎక్కువ ఉన్నాయి. సో ఇవి వేసవికాలంలో మనం చూసుకోవాల్సింది పిల్లలు ముఖ్యంగా డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవడం ఒకటి, ఈజీ డైజెస్టబుల్ ఫుడ్ అంటే తేలిగ్గా జీర్ణమయ్యే ఫుడ్, అది కార్బోహైడ్రేట్స్ రూపంలో ప్రోటీన్. నా మాంసాహారం కన్నా ఈ వెజిటేరియన్లోనే ఎక్కువ ప్రిఫర్ చేయడం అనేది ఉత్తమం. తర్వాత చలవ చేసే ద్రవ పదార్థాలు మనకి రెగ్యులర్గా మన పాత తరం నుంచి వస్తున్నవి, అవి ఎక్కువగా పరిచయం చేయండి పిల్లలకి. తర్వాత పిల్లలు ఆడుకునేటప్పుడు ఎక్కువగా దెబ్బలు తగిలే ఆస్కారం, ఎందుకంటే ఇప్పుడే ఇంకా సెలవులు వచ్చాయి కదా, వాళ్ళ ఆనందాన్ని పట్టపగ్గాలు ఉండవు. సో కొద్దిగా పర్యవేక్షణ. తర్వాత హానికరకమైన ఇంట్లో ఉండే ఏవైనా రసాయన క్రిములు, రసాయనం కానీ, కిరోసిన్ కానీ, డీజిల్ కానీ, టర్పంటైన్ ఆయిల్, పెయింట్ థిన్నర్ కానీ ఇలాంటివన్నీ కూడా పిల్లలకి అందనంత ఎత్తులో ఉంచండి. అది ఈ జనరలైజ్డ్గా మనం తీసుకోవాల్సింది ఈ సమ్మర్లో.